BJP Telangana MLA Raja Singh పై మహారాష్ట్ర షోలాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు మహారాష్ట్ర మాజీ సీఎం నారాయణ రాణే కుమారుడు ఎమ్మెల్యే నితీష్ రాణేపై కూడా కేసు పెట్టారు. మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ప్రసంగాలు చేస్తున్నారంటూ వారిపై అభియోగాలు మోపారు. అయితే షోలాపూర్లోని రాజేంద్ర చౌక్ నున్న కన్నా చౌక్ వరకు హిందూ జన ఆక్రోశ్ ర్యాలీ నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమానికి రాజాసింగ్, నితీష్ రాణేలతో పాటు పలువురు హిందూ సమాజ్ నేతలు అలాగే స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒక మతానికి వ్యతిరేకంగా విద్వేషపూరిత ప్రసంగాలు చేశారంటూ వారిపై జైలు రోడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు అందాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా crime bureau chief Krishna live ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
ఏదైతే BJP Telangana MLA Goshamahal MLA Raja Singh పైన ఈ మహారాష్ట్రలోని షోలాపూర్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు కావడం జరిగింది. ఆయనతో పాటు ఈ మహారాష్ట్ర మాజీ సీఎం నారాయణ రాణే కుమారుడు ఎమ్మెల్యే నితీష్ రాణాపై కూడా కేసులు నమోదు చేశారు. ఈ షోలాపూర్ ప్రాంతంలో 153A అలాగే 295A కింద సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. వీరిద్దరూ కూడా మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఏదైతే ప్రసంగాలు చేశారో ఆ ప్రసంగాల నేపథ్యంలో షోలాపూర్ పోలీసులు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ వీరిద్దరిపైన కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. శనివారం నాడు షోలాపూర్లోని రాజేంద్ర చౌక్ నుంచి కన్నా చౌక్ వరకు హిందూ జన ఆక్రోష్ ర్యాలీ అని చెప్పేసి ఒక ర్యాలీ నిర్వహించారు. దీనికి రాజాసింగ్ గౌరవ అతిథిగా అక్కడ వెళ్ళడం కూడా జరిగింది. అయితే ఈ లవ్ జిహాద్ అనే అంశం పైన రాజాసింగ్ మాట్లాడడం, అలాగే ఈ నితీష్ రాణా వ్యవహారానికి సంబంధించి ఆయన ఈ జిహాద్ వ్యవహారం, ఆ తర్వాత మసీదు కూల్చివేత అనే అంశాలపైన కూడా ఆయన బహిరంగ సమావేశంలో ర్యాలీలో మాట్లాడడం కూడా జరిగింది. వీరిద్దరి ప్రసంగాలను అభ్యంతరం వ్యక్తం చేస్తూ షోలాపూర్ పోలీసులకు అనేక ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదుల నేపథ్యంలో పోలీసులు వారిపైన కేసులు నమోదు కూడా చేయడం జరిగింది. లావణ్య,
అయితే దీనిపైన రాజాసింగ్ ఏమన్నా స్పందించారా కృష్ణ?
సో సాధారణంగా రాజాసింగ్ దీనిపైన వ్యవహారానికి సంబంధించి పోలీసులు ఏదైతే మాట్లాడే వ్యవహారానికి సంబంధించి హిందువులను అణగదొక్కే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రతిసారి కూడా ఏదైతే ప్రసంగాలు చేస్తామో దాంట్లో ఏవో అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ కేసులు నమోదు చేయడం పరిపాటిగా మారింది. ఈరోజు మహారాష్ట్ర వ్యవహారానికి సంబంధించి ఏదైతే ఈ షోలాపూర్ పోలీసులు తనపైన ఆ నితీష్ రాణా పైన ఏదైతే 153A ఆ తర్వాత 295A కింద కేసులు నమోదు చేస్తారో ఆ కేసులను ఖచ్చితంగా తాము వాటిని ఎదుర్కొంటామని కూడా వారు కూడా చెప్తున్నారు. లవ్ జిహాద్ అంటే ప్రేమ పేరుతో యువతులను, అమ్మాయిలను వలవేసి ఆ తర్వాత వారిని ఎన్ని కష్టాలు పెడుతున్నారనే వ్యవహారానికి సంబంధించి ఘటనలో ఏదైతే జరిగిన ఘటనలనే అక్కడ తాను ఉద్దేశించానే తప్ప లవ్ జిహాద్ అనే అంశం వ్యవహారానికి సంబంధించి ఏ ఒక్క వర్గాన్ని కానీ తర్వాత కులాన్ని కానీ దాన్ని విద్వేషపూరితంగా తాను మాట్లాడింది లేదు అని చెప్తున్నారు. షోలాపూర్ పోలీసులు తనపైన ఏదైతే నమోదు చేశారో కేసులు ఖచ్చితంగా వాటిని సవాల్ చేస్తాను, కోర్టులోనే దానికి సంబంధించిన తగిన జవాబు ఇస్తాను అని చెప్పి కూడా రాజాసింగ్ సమాధానం చెప్పడం జరుగుతుంది. లావణ్య,
అయితే కృష్ణ, ఎప్పుడు కూడా రాజాసింగ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. మరి పార్టీ వర్గాలు ఏమంటున్నాయి ఆయన వ్యాఖ్యలపైన?
ప్రస్తుతానికి దీని వ్యవహారానికి సంబంధించి పార్టీ వర్గాల నుంచి ఎలాంటి స్పందన అనేది లేదు. కేవలం రాజాసింగ్ మాత్రం ఖచ్చితంగా షోలాపూర్ పోలీసులు తనపైన నమోదు చేసిన ఏవైతే కేసులు ఉన్నాయో వాటిలో వాస్తవం లేదు. తాను ఏదైతే లవ్ జిహాద్ అనే అంశాన్ని ప్రస్తావించడం కూడా జరిగింది. ఆ జరుగుతున్న పరిణామాలు ఎలాగా ఉన్నాయి, గతంలో జరిగిన సంఘటనలు కూడా గుర్తు చేయడం కూడా జరిగింది. అలాంటి ఘటనలు జరిగినప్పుడు స్పందించని పోలీసులు వాటి విషయాలను కనుక ప్రస్తావన చేసే రాజకీయ నాయకులపైన కేసులు నమోదు చేయడం సిగ్గుచేటని చెప్పి కూడా చెప్తున్నారు. అనేక మంది యువతులను ప్రేమ పేరుతోటి మోసం చేసి ఆ తర్వాత వారిని మతం మార్చి నానా ఇబ్బందులకు పాలు చేసి చివరికి వారు ఆత్మహత్య చేసుకునే విధంగా కొంతమంది హత్య కూడా గావించబడ్డారు. ఇలాంటి ఘటనపైన పోలీసులు వాటన్నిటిపైన కేసులు ఎందుకు నమోదు చేయట్లేదు? అంతేకాకుండా ఈ విషయాలను బయటకు కూడా తెలియకుండా చాలా గోప్యంగా విచారణ చేయాల్సిన అవసరాలు ఏంటి? వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అలాంటి ఘటనలు మన ఉదాహరణగా తీసుకొని యువతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లవ్ జిహాద్ అంశం పైన వారి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తన ప్రసంగంలో చెప్పాను. అక్కడ ఎలాంటి అభ్యంతరకరమైన మాటలు కానీ సన్నివేశాలు కానీ కూడా జరగలేదు అని కూడా చెప్తున్నారు. అయితే పోలీసులు ఈ తరహా బీజేపీ అనేసరికి ఖచ్చితంగా వారిపైన కేసులు నమోదు చేయడం, వారిని ఎలాగైనా అనగదొక్కాలనే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి సర్వసాధారణంగా మారిన ఈ కేసుల్లో భాగంగా షోలాపూర్ పోలీసులు కూడా తనపైన నమోదు చేసిన కేసులు సాధారణమే అని చెప్పేసి రాజాసింగ్ కొట్టిపారేయడం జరుగుతుంది. Lavanya.
Right, thank you Krishna.